అని చెప్పేసి ఎలా అడుస్తుందో. ఇద్దో పప్పులు తిను. ఈరోజు పండగ అని చెప్పేసి నీకోసం అలచంద గుగ్గులు పెట్టాను. తిను తిను తిను. వద్దా? నచ్చలా? నువ్వుల ముద్ద తింటావా హిరణ్? నువ్వుల ముద్ద తింటావా?
ఇదా.
పప్పులు తిన్నానా?
వద్దు.
పప్పులు వద్దు.
ఏం కావాలి? లడ్డు తింటా.
అక్క వాళ్ళు అడిగినారు, అక్క వాళ్ళు అడిగినారు. ఎట్ట పోయినారు?
ఆడ పోయినారా?
అడుగుపోయినారా? నువ్వు వచ్చేదా స్కూల్కి?
పోతా స్కూల్ పోతా, స్కూల్ పోతా.
మా హిరణ్ డ్రెస్ ఎలా ఉంది కమెంట్ చేయండి.
ఇదా.
వద్దులే, అదే పప్పు తిను, నేను తింటున్నా.
అది అమ్మ తింటుంది.
చూడండి ఎలా అల్లరి చేస్తుందో. లైవ్కి వచ్చింటే బాగా ఆడుకుంటుండింది ఇంతసేపు. ఇప్పుడు లైవ్ స్టార్ట్ చేస్తానే ఇంకా ఏడుపు వచ్చేస్తుంది. అంతే కదా, పిల్లలందరూ అంతే. మనం ఏమైనా స్టార్ట్ చేస్తేనే కంపల్సరీ ఏదో ఒక రకంగా అయితే కనుక స్పాయిల్ చేస్తారు.
ఉమ్, ఉమ్.
హిరణ్, హిరణ్ బంగారు
హాయ్ చెప్పు మా బంగారు.
మన సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పినానా? Hiran hi, say hi.
Hi చెప్పు. ఉమ్, తీసుకో. అయిందా? తీసేస్తాను. పోయింది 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 పోయింది. ఎక్కడికి వెళ్తున్నావు?
హిరణ్ ఈ డ్రెస్ వస్తుంది నాన్న ఈరోజు ఆజియోలో. చూడండి ఎలా వెళ్ళిపోతుందో. దిగా మంచం చూడండి ఎలా దిగేసిందో, చక్కగా వెళ్ళిపోతుంది. Hiran come here, come say hi, hi చెప్పు, హాయ్ బాయ్. వెళ్ళిపోయింది మా హిరణ్ లైవ్లో నుంచి. ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకున్నారా మీరు? ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకున్నారా మీరు? హిరణ్ రానా లైవ్లోకి? హిరణ్ కమ్ కమ్. ఇది చూడండి మా హిరణ్ ఎలా అల్లరి చేసుకుంటా తిరుగుతుందో. బాటిల్స్ ఇల్లంతా తిరిగేస్తుంది. దా కమ్. చూడండి ఎట్లా తిరుగుతుందో. హిరణ్ హాయ్ చెప్తున్నానా? హిరణ్ హాయ్ బాయ్ చెప్తున్నావా? హాయ్ చెప్తున్నావా? హిరణ్ ఎక్కడికి వెళ్తున్నావు? నీ టాయ్స్ తీసుకోండా. ఆల్ఫాబెట్స్ పెడతావా? ఆల్ఫాబెట్స్ పెడతావా హిరణ్? ఆల్ఫాబెట్స్ పెడతావా?
హిరణ్ సామిని ముక్కపో, ముక్కపో సామిని బాబా ముక్కపో సామిని ముక్క. చూడండి ఎంత చక్కగా వెళ్తుందో. ముక్కనా ముక్క సామిని ముక్క. వెళ్ళు నువ్వు, వెళ్ళు ముక్క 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 సామి సామి. ఓయ్ ముక్కు అంటే ఏం అల్లరి చేస్తున్నావు? హిరణ్ హిరణ్ ఇట్రా. హిరణ్ ముక్కో సామిని ముక్కో, సామిని ముక్కో. వద్దురా వద్దు. హిరణ్ ఇట్రా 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 ఇట్రా. చిన్నోడు చిన్నోడు చిన్నోడు. కింద పడతావు కింద పడతావు. ఓయ్ చూడు నన్ను కొట్టడానికి వస్తుంది మా హిరణ్. ఏయ్ దెబ్బ దెబ్బ, తలనొప్పి నీతో, తలనొప్పి నీతో. ఓయ్ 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 ఏయ్ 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 కొట్టద్దు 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 కొట్టద్దు. ఓ ఓయ్ ఏ ముక్కు కోస్తా, ముక్కు కోస్తా, ముక్కు కోస్తా నీది. హిరణ్ చూడు ముక్కు కోస్తా, ముక్కు నీ ముక్కే. ఓయ్ ఓయ్ ఏయ్ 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 ఓయ్ ఓయ్ ముక్కు కోస్తా, ముక్కు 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 కోస్తా. అబ్బో డాన్స్ వేయరా వేయరా వేయరా. అబ్బో అబ్బో నీకెవరు లైక్ చేయట్లేదు నాన్న నీ వీడియోస్. మా హిరణ్కి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా హిరణ్ చూడండి ఎంత చక్కగా ఆడుకుంటుంది. మా అమ్మ అయితే వేరే వాళ్ళకి వచ్చేసి గుగ్గుళ్ళు నువ్వుల ముద్ద అయితే పెడుతుంది పక్కనింటి వాళ్ళకి. చూడండి మా హిరణ్ కావాలంట. వద్దులే అది అమ్మ ఇస్తాదిరా, మా అమ్మ ఇస్తుందంట పా.
అది అమ్మ ఇస్తుంది పో.
హిరణ్ నీ వీడియోకి లైక్ చేయట్లేదు నాన్న, నీ లైవ్ చూస్తున్నారు కానీ. మా హిరణ్ చూడండి ఎంత బాగా ఆడుకుంటుందా. ఓయ్ ఓయ్ దొంగ దొంగ పారిపోతుంది పారిపోతుంది దొంగ పారిపోతుంది పారిపోతుంది, బయటకు వచ్చింది బయటకు వచ్చింది, పారిపోతుంది పారిపోతుంది. చూడండి ఎట్ట పోతుందా. ఓయ్ అదే డాగ్ వచ్చింది రే, డాగ్ వచ్చింది. హిరణ్ తాళు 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 తాళు, డాగ్ వచ్చింది డాగ్ వచ్చింది డాగ్. ఓ యాడుంది డాగు? ఆడుందే లేదు. పా పా పా.
రా అమ్మమ్మ దగ్గరికి వెళ్దురా.
ఇదిగో.
తిను. ఏ హ్యాండ్తో తినాలి నాన్న హిరణ్? ఏ హ్యాండ్? ఏ hand? Right hand.
Right hand use చేయాలి. కూర్చో.
బాటిల్ పక్కన పెట్టేసేయి నాన్న. బా బాటిల్ పక్కన.
బాటిల్ నాకు ఇవ్వు నాన్న, బాటిల్ ఇవ్వు. ఉమ్, కూర్చో. ఉమ్, అమ్మా. ఉమ్, ఉమ్. ఆ హ్యాండ్తో తిను.
రైట్ హ్యాండ్తో తిను.
వద్దు.
మూతేయాలంట.
క్యాప్ ఓపెన్ చేసి దాంట్లో వేస్తుంది మా హిరణ్. తన అల్లరి అట్లా ఉంటుంది, అట్లుంటుంది మా హిరణ్తో కదా హిరణ్.
వేసుకో.
చూడండి క్యాప్లో పెట్టుకొని తినాలంట. బౌల్ ఇచ్చినా వద్దంట, అది అటువంటివే కావాలి, అటువంటివి అయితే ఇంట్రెస్ట్. నాకు పెట్టునానా హిరణ్?
నో నో.
నాకు పెడతావా? ఆ ఆ ఆ ఆ ఆ వద్దులే, తినేసే, తిను తిను తిను, వద్దులే నువ్వు తినులే, కింద పడుతుందిలే.
కింద అవుతాయి, కింద అవుతాయి. తినరా తినరా, డాగొస్తాను, తినేసి.
ఓ
ఇప్పుడు
మా చాకు.
కూర్చో బంగారం. చాలు చాలు,
వావ్, చాలు చాలు.
డన్.
వాటర్ కావాలన్నా? Ask water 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 అమ్మాను వాటర్. చూడండి ఇంకా వాళ్ళంతా తిరుగుతుంది. ఈమెతో లైవ్ మనం ఒక్క చోట కూర్చొని పెట్టుకొని తీయలేము. పా ఏంది పా మళ్ళీ ఎక్కడికి ఇంట్లోకి? ఇదో డాగ్ వచ్చిందిరా, డాగ్ వచ్చింది రే హిరణ్. అదో తాతయ్య వస్తున్నాడు, తాతయ్య తాతయ్య వస్తున్నాడు రా. అదో తాతయ్య వచ్చా హిరణ్, తాతయ్య వచ్చినాడు రే హిరణ్. అమ్మమ్మతో ఏందిరా నీకు హిరణ్? హిరణ్ అమ్మమ్మతో ఏంటిది నానా? హిరణ్ అమ్మమ్మతో ఏంటిది చూపించు. నువ్వు బాటిల్ పక్కన పెడతావా లేదా హిరణ్? అబ్బో అమ్మమ్మతో ఏంటిది నీకు హిరణ్? అమ్మమ్మతో ఏంటిది? అబ్బా హిరణ్ రా. ఏయ్
డాగ్ వచ్చింది చూడు.
ఓయ్ యాడొచ్చిందని? డాగు తోలుతున్నావు పెద్ద. హిరణ్ నీతో ఏందే మాకి? నీతో ఏంది హిరణ్? సే హాయ్ నాన్న.
ఏయ్ ఓయ్ ఓయ్, అమ్మమ్మ, తాతయ్య, అమ్మ, నాన్న, అమ్మ, పప్ప, పప్ప, అత్త, మామ, బావా, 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 అత్త, అత్త, ఓయ్ ఓయ్.
వన్ టూ త్రీ చెప్పినానా?
వన్, ఓ వన్ తర్వాత టూ వస్తుందా? టూ అంట. ఓయ్ చీక్స్ ఏవి నానా? ఓయ్ చీక్స్ చూపించు నీవి, చీక్స్ చీక్స్ చూపించు, చీక్స్ నీవి. Hiran show me your cheeks. Hiran bottle పక్కన పెట్టినానా ప్లీజ్ నాన్న, బాటిల్. చీక్స్ ఏవి నీవి? చీక్స్ నీ చీక్స్ ఏవి? చీక్స్ ఏవి? ఓయ్ చీక్స్ చూపిస్తావా చూపియవా? హిరణ్, హిరణ్కి ఒక హాయ్ చెప్పండి. మీరు హాయ్ చెప్తే మా హిరణ్ కూడా హాయ్ చెప్తుంది. హిరణ్ హాయ్ చెప్పినానా? హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి, మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. ఓపెన్ చేస్తున్నాలే. అదిగో అడుస్తుంది డాగ్ చూడండి, ఇంకా డాగ్ అడుస్తుంది అని చెప్పేసి నా మీద కూర్చోవాలని ప్రయత్నిస్తుంది మా హిరణ్. కూర్చోబెట్టుకోమా, అమ్మమ్మ దగ్గర కూర్చోపో, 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 పో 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 పో. హిరణ్ నీ చీక్స్ ఆడున్నాయి నాన్న, చీక్స్ ఏవి నాన్న? చూడండి డాగ్ వస్తుందని చెప్పేసి పోయి వాళ్ళ అమ్మమ్మ వల్ల అయితే కూర్చుంది. అరిచేసరికి ఇంతసేపు అయితే ఊరికే యాక్టింగ్ చేసింది డాగ్ లేకపోయినా అడిచి అరిచి. ఎట్లా వస్తుంది డాగ్? బూ ఎట్లా అడుస్తుంది హిరణ్? ఎలా అడుస్తుంది డాగ్? బూ అంటుందే. ఎలా అడుస్తుంది? బూ అద్ద వస్తుంది, వస్తుంది నీ దగ్గరికి వస్తుంది, వస్తుంది. రాలే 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 రాలే. అమ్మమ్మ దగ్గర కూర్చోపో.
రారా నేనులే ఎట్టొస్తుంది?
సర్లే కూర్చో హిరణ్. సర్లే ఇంక రాలేదులే, ఆడుకో. ఇదిగో ఏంటి పప్పి ఎడబెట్టినా? నేను లైవ్ ఎలా చేయాలి?